హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. సో పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతున్నాయండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే సిపిఎస్ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఈహెచ్ఎస్ సమస్యల పరిష్కారం, ఇతర బకాయిల చెల్లింపులు. సిపిఎస్ ఉద్యోగులకు సెప్టెంబర్ అమౌంట్ క్రెడిట్. సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి సెప్టెంబర్ మాసానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అయినట్టుగా తాజా సమాచారం అందింది. ఇకపోతే ఈ మేరకు సెప్టెంబర్ 2025కు సంబంధించి అమౌంట్ జమ అవుతున్నాయనేది తెలుసుకోవాలి. సో ఇది ఒక శుభ పరిణామం అని చెప్పవచ్చు. ఇక ఇతర బకాయిల చెల్లింపులు ఈఎల్స్ అమలాపురం ఎస్టీఓ గారి పరిధిలో ఈఎల్స్ కూడా పడినట్టు తెలుస్తుంది. ఏపీజీఎల్ఏ అమౌంట్ కూడా క్రెడిట్ అవుతున్నట్టుగా వివిధ సోర్సెస్ నుంచి అయితే సమాచారం అందుతోంది. జిఐఎస్ అమౌంట్ కూడా పడుతున్నాయి. Retired leave encashment, retire అయిన వారికి సంబంధించిన లీవ్ ఎన్కాష్మెంట్ అమౌంట్ కూడా పడినట్టుగా నంద్యాల ఎస్టీఓ గారి పరిధి నుండి చూస్తున్నాము. ఈహెచ్ఎస్ సమస్యల పరిష్కారం, స్పెషాలిటీ ఆసుపత్రులలో ఒప్పందం. ఒక శుభవార్త ఏంటంటే స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్తో ఏపీ ప్రభుత్వం చర్చలు సఫలమయ్యాయి. సమ్మె విరమించి స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ఎన్టీఆర్ వైద్య సేవల కింద అన్ని సేవలను పునఃప్రారంభించాలని అయితే నిర్ణయం తీసుకుంది. నిధుల చెల్లింపులు నవంబర్ 15 లోపు 250 కోట్ల నిధులు ప్రభుత్వం చెల్లించేందుకు అంగీకరించింది. బకాయిల పరిష్కారానికి ఒకసారి సెటిల్మెంట్ విధానానికి ఆమోదం లభించింది. Universal health scheme రూపకల్పన అమలు కోసం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్తో కలిసి పనిచేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆరోగ్య వ్యవస్థ బలోపేతం, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో తీసుకున్న నిర్ణయాలు ఆరోగ్య వ్యవస్థను మరింత బలోపేతం చేస్తాయని అసోసియేషన్ పేర్కొంది. ప్రభుత్వ చొరవ, సమస్యల పరిష్కారానికి చొరవ చూపిన ప్రభుత్వానికి అసోసియేషన్ ధన్యవాదాలు తెలియజేసింది. Medical reimbursement status కోసం కింద ఇవ్వబడిన లింక్ ద్వారా అయితే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. సో దాని ద్వారా అయితే, లేదంటే డైరెక్ట్గా మనము ehs.ap.gov.in అయితే వెబ్సైట్లో చెక్ చేయవచ్చు. ఇకపోతే సరెండర్ లీవ్ బకాయిల చెల్లింపు, మరో బ్రేకింగ్ న్యూస్. 2022లో పెట్టిన సరెండర్ లీవ్ సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయ సంబంధించినటువంటి కొంత అమౌంట్ క్రెడిట్ అవుతున్నట్టు సమాచారం అయితే అందుతోంది. ఇది నిజంగా సంతోషకరమైన వార్త. 2024 ఏప్రిల్ నెలలో పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయుల లీవ్ ఎన్కాష్మెంట్ మరియు అపీల్ లీవ్ బిల్లులు కూడా ఈరోజు వారి వ్యక్తిగత ఖాతాల్లో జమ అయ్యాయని అయితే మిత్రులు తెలియజేశారు. ఇక ఐఆర్ ఎప్పుడు అని అయితే అందరూ అడుగుతున్నారు. ఐఆర్ ఎప్పుడు ఇవ్వవచ్చు అని మిత్రులు కామెంట్ రూపంలో అడుగుతున్నారండి. ఇది ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని. ఎందుకంటే ప్రభుత్వము నిధులు సమకూర్చుకున్న తర్వాతే ఐఆర్ గురించి ఏదైనా ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇతర సంబంధించిన బిల్లులు, జీఐఎస్ బిల్లులు క్రెడిట్ అయ్యిందని మరొక పెన్షనర్ ఇచ్చిన కామెంట్ ఆధారంగా జీఐఎస్ బిల్లులు క్రెడిట్ అవుతున్నట్టు తెలుస్తోంది. ఆగస్టు నెలలో పెట్టుకున్నటువంటి జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ బిల్లులు కూడా క్రెడిట్ అయినట్టుగా సమాచారం అయితే అందుతుంది. పెన్షనర్లకు ముఖ్య గమనిక, జీవన ప్రమాణ పత్రం సమర్పణ. ఏపీలో ఉన్నటువంటి ఫ్యామిలీ పెన్షనర్స్, సర్వీస్ పెన్షనర్స్ సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అండి. జీవన ప్రమాణ పత్రం 2026కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు 2026 సంవత్సరానికి తమ యొక్క జీవన ప్రమాణ పత్రాన్ని జనవరి లేదా ఫిబ్రవరి 2026లో మాత్రమే ఆన్లైన్లో సమర్పించాలి. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నవంబర్ 1 ఈ రోజు నుంచి డిసెంబర్ 31 లోపల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాలి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ ఇప్పుడు సమర్పిస్తే అవి చెల్లవని గుర్తుంచుకోవాలి. ఒక సమాచారం ఇది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా అప్డేట్ న్యూస్. సో పెండింగ్ బిల్లుల చెల్లింపులు ఎప్పుడెప్పుడు ఎవరెవరికి జమ అవుతున్నాయని బిల్లులలో కదలికను బట్టి తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాము. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.